ఓకే,
సార్ నమస్తే సార్. సార్ మీ పేరు?
నమస్తే సంపత్ కుమార్.
సార్ ఇప్పుడు చూస్తున్నట్లయితే పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరూ సోషల్ మీడియా అడిక్టెడే మోస్ట్ ఆఫ్ the all. So అది ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఎవ్రీథింగ్, వాట్సాప్ షేరింగ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, అన్నీ యూజ్ చేస్తున్నారు. దీంట్లో ప్లసెస్ చాలా ఉన్నాయి. లైక్ బిజినెస్ చేసుకుంటున్నారు, లేదా నాలెడ్జ్ పెంచుకుంటున్నారు, లేదా వాళ్ళ నాలెడ్జ్ షేర్ చేస్తున్నారు. కానీ అదే రూపాయన మైనస్లు కూడా ఉన్నాయి. దానివల్ల అంతే 50% చెడిపోతున్నారు కూడా. చిన్న వయసులోనే రకరకాల ఫీలింగ్స్, రకరకాల హార్మోన్ డెవలప్మెంట్స్, ఇవన్నీ ఎందుకంటే because of social media. దీన్ని అవాయిడ్ లేదా చెత్త చెత్త కామెంట్స్ పెట్టడము, ఎవరైనా ఆడవాళ్ళు మంచిగా బయటకు వచ్చి ఏమైనా ఎక్స్పోజ్ అవుతున్నారంటే కింద వరస్ట్ కామెంట్స్, మొన్న భారతి గారి మీద చేశారని చెప్పి ఇక్కడ గుంటూరు కుర్రాన్ని చేసి, సో ఇట్లా చాలా జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి
ఓకే అమ్మా, చాలా చక్కగా మొత్తం నువ్వే చెప్పావు. సోషల్ మీడియా గురించి నువ్వే చెప్పి నన్ను ప్రశ్న వేసావు కాబట్టి సోషల్ మీడియా అనేది నిజంగా ప్లస్ అనేది తక్కువే, మైనస్లు ఎక్కువైనాయి ఈ మధ్య కాలంలో. ఇంతకుముందుకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ప్లస్ పిల్లలు కూడా చాలా ఎడిక్ట్ అయ్యారు. పాతకాలంలో తల్లులు చందమామను చూపించి అన్నం పెట్టేవాళ్ళు, ఈ రోజుల్లో సెల్లులు చూపించేసి మనం అన్నం పెడతాం. కాబట్టి వీళ్ళు పిల్లలు అది చూపిస్తేనే, వీడియో చూపిస్తేనే పిల్లలు కూడా అన్నం తింటున్నారు. అది ఏంటంటే అది ఒక బ్యాడ్. పిల్లలకి ఇప్పటి నుంచే బాగా అలవాటు, ప్రస్తుత కాలంలో అయితే బాగా అలవాటు అయిపోయింది. బట్ సోషల్ మీడియా అనేది మంచిది ఓన్లీ 30% ఉంటుంది, ప్రజెంట్ వచ్చే 70% ఉంది సోషల్ మీడియాలో.
సార్? దీన్ని అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి
ప్రతి వాళ్ళు, ప్రతి వ్యక్తి ఎవరినైనా మనం కామెంట్ చేసేటప్పుడు, ముఖ్యంగా లేడీస్ని కామెంట్ చేసేటప్పుడు తల్లిని చెల్లిని వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకొని మనం కామెంట్ చేయాలి. అసలు ఆడవాళ్ళని రాజకీయంలో తేకూడదు, చాలా రాంగ్ మొన్న జరిగింది. ఓకే, అతను ఏదో క్షమాపణ చెప్పాడు, వేరే విషయం. కానీ దీనికన్నా చాలా వల్గర్గా అసెంబ్లీలో చాలా వల్గర్గా చాలామంది మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. సో అసెంబ్లీ ఎట్లా చెడిపోయింది? ఇంతకుముందు ప్రీవియస్గా మనకి శాసనసభ, మా అసెంబ్లీ ఇవన్నీ మనకు చూపించేవాళ్ళ పాతకాలంలో అసలు ఏం జరిగిందో కూడా తెలియదు, చాలా చక్కగా ఉండేది. ఆ గౌరవాలు అవన్నీ మొత్తం ఈ రోజుల్లో మంట కలిసిపోయినాయి. ఎవరికి వాళ్ళు పర్సనల్గా తిట్టుకోవటం, ఓ రాజకీయంగా తిట్టుకోవటం వేరు, పర్సనల్గా ఎప్పుడు రాకూడదు. సో ఏ రాజకీయవేత్తలైనా అందరూ కూడా సంపాదించుకోవటం, ప్రజలకు సేవ చేద్దాం అనేది పాతకాలంలో ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఎవరికి ప్రజలకు సేవ చేద్దామని మాత్రం, ఎందుకంటే మన ప్రజల్లో కూడా తప్పు ఉంది. ఈరోజు ఒక్కొక్క ఎమ్మెల్యే 80 కోట్లు 70 కోట్లు పెట్టి గెలుస్తున్నాడంటే ఎక్కడి నుంచి మళ్ళీ రేపు ఈ 5 సంవత్సరాల్లో మళ్ళీ తీసుకోవాలిగా. సో ప్రజలు డబ్బులు తీసుకోవటం మానేస్తే వాళ్ళు కూడా సేవ చేస్తారు. సో సోషల్ మీడియా అనేది చాలా చక్కగా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మనకు అమెరికా నుంచి, రష్యా నుంచి ఎన్నెన్నో వార్తలు, ఎన్నెన్నో ఇది వస్తూ ఉంటాయి. ఇంతకుముందు పాతకాలంలో ఏమైనా చూసేవాళ్ళం కాదు. ఇన్స్టాగ్రామ్ ముఖ్యంగా యువత మాత్రం చాలా చెడిపోతుంది. దాని మెయిన్ ఏంటంటే మాదక ద్రవ్యాలు. హైదరాబాద్ మరీ ఫాస్ట్, హైదరాబాద్ కూడా గుంటూరులో కూడా వస్తుంది ఆ సొసైటీ ఆ ఇది అంతా. సో పిల్లల్ని చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకొని ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ కూడా మంచి భవిష్యత్తు ఉన్న భావి పౌరులు ఉన్నారు చాలామంది. అందరూ కూడా కాన్సన్ట్రేట్ స్టడీస్ మీద చేయాలి. అంతేగాని ఈ గంజాయి, మత్తు పదార్థాలు ఇవన్నీ చాలా ఇచ్చేయాలని చెప్పేసి నా కోరిక.
Okay sir, thank you sir, చాలా బాగా చెప్పారు.
Okay, thank you madam, thank you.